Right, మరో breaking news చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో లోకేష్ ముందస్తు బెయిల్ కు పిటిషన్ వేశారు. Amaravati inner ring road alignment కేసులో లోకేష్ ను ఏ ఫోర్టీన్ గా మెన్షన్ చేస్తూ సిఐడి ఏసీబీ కోర్టులో మెమో దాఖలు చేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గాలిబ్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. గాలిబ్.
అంటే ఏదైతే ఉందో ఇన్నర్ రింగ్ రోడ్డు స్కామ్ లోని ఏ ఫోర్ నిందితుడిగా నారా లోకేష్ ను చేరుస్తూ నిన్న మెమోను సిఐడి ఏసీబీ న్యాయస్థానంలో దాఖలు చేసింది. దీనిపై బెయిల్కి వెళ్లేందుకు నారా లోకేష్ నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగానే నారా లోకేష్ సంబంధించిన న్యాయవాదులు ముందస్తు బెయిల్ కోసం హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ప్రధానంగా ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి ఇన్నర్ రింగ్ రోడ్ కేసులోని ఏ వన్ గా నారా చంద్రబాబు నాయుడు, అట్లాగే ఏ టూ గా నారాయణతో పాటు పలువురు పేర్లు ఉన్నాయి. ఇప్పటికే లోకేష్ సంబంధించిన పేర్లు నిన్న ఏ ఫోర్టీన్ నిందితుడిగా చేరుస్తూ మెమోను ఏసీబీ కోర్టులో దాఖలు చేసిన నేపథ్యంలో దీనిపై బెయిల్ కోసం హైకోర్టులో ఆశ్రయించడం జరిగింది. దీనికి సంబంధించిన పిటిషన్ పై విచారణ ఏదైతే ఉందో రేపు నుంచి కోర్టుకు సెలవుల నేపథ్యంలోని సెలవుల తర్వాత హైకోర్టు ముందు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి నారాయణతో పాటు చంద్రబాబు కూడా హైకోర్టులో ఆశ్రయించారు. ముందస్తు బెయిల్ కోసం చంద్రబాబుకి సంబంధించి పిటిషన్ తో పాటు మరో పక్క మాజీ మంత్రి నారాయణ కూడా పిటిషన్ ప్రస్తుతం హైకోర్టులో పెండింగ్ లో ఉన్న నేపథ్యంలోని తాజాగా ఈ కేసులో ఏ ఫోర్ నిందితుడిగా నారా లోకేష్ ను చేర్చిన నేపథ్యంలోని హైకోర్టులో ఆయన కూడా ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలోని ప్రస్తుతం కోర్టుకు రేపటి నుంచి సెలవులు ఉన్న నేపథ్యంలో ఈ సెలవులు పూర్తయిన తర్వాత ఈ ముగ్గురు పిటిషన్ కు సంబంధించిన విచారణ హైకోర్టు ముందుకు రానుంది.
Right Ghalib, thank you.